హలో అందరికీ నమస్తే అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ గొల్లపూడి class and decent area, national హైవేకి చాలా దగ్గరలో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు చాలా మంచి రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుంది, ఎవరితో సంబంధం లేకుండా మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మేము డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నామండి. సో దానికి తగ్గట్టుగానే రజా ప్రాపర్టీ, ఆంధ్ర రాజధాని, అదేవిధంగా గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీ, విజయవాడ ప్రాపర్టీ సేల్ అంటే direct owner sale properties. So ఈ విధంగా సపరేట్గా దేనికి అది ఛానల్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఆ ఛానల్స్ని చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అక్కడ నుంచి లింక్స్ ఓపెన్ చేసుకుని ఫాలో అవ్వచ్చండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది విజయవాడ టు గొల్లపూడి అంటే మన హైదరాబాద్ నేషనల్ హైవే అనమాట. సో ఈ రోడ్లో నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరలో మనకి ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది డైరెక్ట్గా మనకి ఇబ్రహీంపట్నం వెళ్ళడానికి, ఇటు సిటీ వైపు వెళ్ళడానికి ఈ రోడ్ అండి. ఇక్కడ పద్మావతి కళ్యాణ మండపం అయితే ఉంటుంది. సో మనం ఒకసారి ఫ్లాట్ చూద్దాము. ఇక్కడ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఇక్కడ స్టెప్స్, స్టీల్ రైలింగ్ పైప్ వస్తుంది, గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ ఎదురుగా లిఫ్టు, సో ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ మనకి బాల్కనీ స్పేస్ అయితే వస్తుందండి. ఫ్లాటు ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి మన బాల్కనీ స్పేస్ అనమాట, ఎవరితో సంబంధం లేదండి, కామన్ ఏరియా కాదు, ఇది మనం మాత్రమే యూజ్ చేసుకోవడానికి. ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ అయితే పెట్టేసుకోవచ్చు. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం ఇచ్చారు, మంచి పాలిష్ వర్క్, మంచి డిజైన్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మనం గేట్ అయితే పెట్టుకోవచ్చు. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, పైన పిఓపి సీలింగు, కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారండి. హాల్ స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చింది. మీరు ఇక్కడ సోఫా సెట్ అవి వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో టీవీ యూనిట్ కబోర్డ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో మనకి ఇక్కడ సింహద్వారం డిజైన్ కూడా చాలా బాగుంది. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్, సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారండి. సో ఇది బెడ్రూము. సో ఇందులో మనకి స్లైడ్ కబోర్డ్స్ అయితే వచ్చాయి, సన్ గ్లాస్ కబోర్డ్స్ యూజ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా సీలింగ్ అయితే చేసి ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారండి. సో టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారు. సో స్లైడ్ కబోర్డ్స్ కాబట్టి మీకు బెడ్ అవి వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఇది అటాచ్డ్ బాత్రూము, ఇండియన్ బేషన్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారండి, వాటర్ తడిసినా కూడా పాడవకుండా ఉండడం కోసం.
సో నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ కిచెన్, డైనింగ్ స్పేస్ అనమాట. సో దీని బ్యాక్ సైడ్ ఇక్కడ నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము, అదేవిధంగా బాల్కనీ స్పేస్ కూడా ఉందండి. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. బీరువా పెట్టుకోవడానికి పాయింట్ అయితే ఇచ్చారు. ఇందులో కూడా సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే చేస్తుందండి. చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సో బడ్జెట్ తగ్గట్టుగా ఉండే ఫ్లాట్ అండి. కేవలం ముప్పై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ అనేది ఫైనల్ కాస్ట్ ఏం కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది బాల్కనీ స్పేసు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. వాష్ బేసిన్ పాయింట్ కూడా వచ్చిందండి. ఇక్కడ చిన్న వుడ్ కబోర్డ్ పాయింట్ కూడా ఇచ్చారు. వాషింగ్ మిషన్ లాంటిది పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చండి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోనే. రోడ్లన్నీ కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లేనండి. కార్లు అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మీరు ట్రాన్స్పోర్టేషన్ పరంగా బాగుంటుందండి. సో ఇది ఓపెన్ కిచెను, అదేవిధంగా డైనింగ్ స్పేసు, ఇందులోనే పూజా మందిరం, గ్యాస్ కట్ట granite, stainless steel sink, ventilation కోసం విండో, పై వరకు వుడ్ కబోర్డ్స్, అటకు కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. చూస్తున్నారు కదా, మిక్సీలో గ్రైండర్లో పెట్టుకోవడానికి గ్రానైట్ షీట్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు. ఓపెన్ కిచెన్ కాబట్టి ఇక్కడే డైనింగ్ టేబుల్ కూడా పెట్టుకోవచ్చండి. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. సో టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఎయిట్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. దీనికి బైక్ పార్కింగ్ మాత్రం ఇచ్చారండి, కార్ పార్కింగ్ లేదు. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు ముప్పై మూడు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ ఉండదు. సో దీనికి గ్రౌండ్ బోర్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు పద్మావతి కళ్యాణ మండపానికి, నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి క్లాస్ ఏరియా, రెసిడెన్షియల్ జోన్ అండి. ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉండే, సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. మనకి లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. సో కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేసి ఉందండి. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, సో ఈ విధంగా గోడలకు కానీ, వాల్ కేర్ కానీ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉంది. లో బడ్జెట్ ఫ్లాట్ అనమాట. సో ఈ బడ్జెట్లో ఎవరైతే ఫ్లాట్ చూస్తున్నారో, హైవేకి దగ్గరగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. అయితే ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ కాబట్టి దీనికి ప్లాన్ అప్రూవల్ లేదు. సో ఎవరైతే ప్రైవేట్ బ్యాంక్లో లోన్ తీసుకున్నా పర్లేదు అనుకుంటే కనుక దీనికి మీకు ప్రైవేట్ బ్యాంక్లో లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఆ విధంగా అది మీరు గుర్తుపెట్టుకొని ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.